అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ కొబ్బరి లడ్డు అండి. పచ్చి కొబ్బరితో చేస్తున్నాను. ఇది స్వీటు, పిల్లలకి పెద్దలకి కూడా హెల్త్కి చాలా మంచిదండి. ముందుగా బెల్లం తీసుకున్నానండి. అంటే కొబ్బరి ఒక చెక్కేనండి, దానికి 100 గ్రాముల బెల్లం సరిపోతుంది. ముందుగా బెల్లం తీసుకున్నాను. దానిలో తగినన్ని వాటర్ పోసుకుని కరగబెట్టాలండి. బెల్లంలో ఏమన్నా డస్ట్ ఉన్నా కూడా అడుగున తేరుకుంటుంది, దానికని చెప్పేసి కరిగించి పెట్టుకుంటే బాగుంటుందండి. ఇది కొబ్బరి తురుముకునేదండి. శివరాత్రిలో కొన్నాను, మాకు పెదకళ్ళేపల్లి మాది. శివరాత్రి జరుగుతుందండి, అప్పుడు తీసుకున్నాను. చాలా ఈజీగా అయిపోతుందండి, కాకపోతే కొంచెం ఎక్కువగా అవుతుంది, లావుగా వస్తుంది తురుము. దీంతో తురుముకున్నానండి ఒక చెక్కేను. ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో కొంచెం ఎండలు తక్కువ ఉంటాయి కదండి. బెల్లాన్ని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలండి. ఈ వాటర్ వేసాం కదా, దీన్ని అప్పుడు తేరుకుంటుంది ఏమన్నా డస్ట్ ఉన్నా కూడా. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. మూగుడి పెట్టి కొంచెం 2 స్పూన్స్ నెయ్యి వేసానండి. పిల్లలకు కూడా చాలా మంచిదండి హెల్త్కి. నెయ్యి వేసి ఇప్పుడు వేయించుకోవాలండి కొబ్బరిని పచ్చివాసన పోయే వరకు. ఈ స్వీట్ చాలా మంచిదండి హెల్త్కి. ఇప్పుడు అడపాదడపా వర్షాలు పడతాయి కదా, కొబ్బరి ఎండదు, దానికని చెప్పేసి ఎప్పటికప్పుడే అవ చేసుకుంటే రైటు. ఎలా స్వీటో లేదంటే కూర అలాంటివి చేసుకోవచ్చండి. కొబ్బరితో చాలా రకాలు. ఇలా కొంచెం పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోవాలండి కొబ్బరిని. నేతిలో వేయించడం వల్ల రుచి బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదండి. మనం బయట కొనే లడ్డూల కన్నా కూడా ఇవి కొబ్బరి లడ్డూలు ఇంట్లో చేసుకున్నవి చాలా బాగుంటాయండి. కొంచెం పలుకు ఎక్కువగా ఉంటుంది దీంతో తురమటం వల్ల. మనం బయట కొనే వాటిలో కొన్ని కొన్ని నిలవ ఉంచటానికి కొన్ని పదార్థాలు కలుపుతారండి, అవి కరెక్ట్ కాదు. ఈ కొబ్బరి పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా బెల్లాన్ని కరగబెట్టుకున్నాను కదండి, ఒక పొంగు వచ్చే వరకు వాటర్లో. దాన్ని ఇందులో పోస్తే బెల్లపు వాటర్లో ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుందండి. పాకం వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. దీన్ని ఇలా కలుపుతూ ఉండాలండి. కొంచెం మీడియం మంటలో ఉంచి చేసుకుంటే మంచిదండి. హైలో పెడితే కొంచెం త్వరగా ఉడకదు, త్వరగా అయిపోతుంది. మళ్ళీ దగ్గరే ఉండి చూసుకుంటూ ఉండాలి. ఇలా పొంగొచ్చే వరకు సరే దగ్గరగా ఉన్నప్పుడు కొంచెం ఇలాచి వేసుకున్నానండి. 2 మనం చేసుకునే స్వీట్ని బట్టి వేసుకోవాలండి. నేను 2 వేసుకున్నాను ఇలాచి. ఇప్పుడు ఇలా దగ్గరగా ఉన్నప్పుడే చూసుకోవాలండి, పలచగా ఉన్నప్పుడే దించేసేయాలి. ఈ పాకం త్వరగా గట్టిపడిపోతుందండి. కొంచెం ఎక్కువ పలచగా ఉన్నప్పుడే దించితే సరిపడా అప్పుడు లడ్డూ కట్టుకోవటానికి బాగుంటుంది. ఇలాగా దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం డాల్డాలు అవి వేసే కన్నా కూడా ఇంట్లో చేసుకుని నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. స్టవ్ ఇలా ఆఫ్ చేసిన తర్వాత చల్లారనియ్యాలండి. దగ్గర పడుతున్నప్పుడు ఇలా కలుపుతూ ఉంటే చక్కగా త్వరగా చల్లారుతుంది. ఇప్పుడు వీటిని లడ్డూలు చేసుకోవాలండి. స్టవ్ మీద గట్టిపడే వరకు ఉండకూడదండి. గట్టిపడితే పొడి పొడిలాడిపోతుంది. అలాంటప్పుడు ఒకవేళ త్వరగా కాకుండా గట్టిపడిపోతే కనుక చల్లార్చి మిక్సీ వేసుకుని కొంచెం నెయ్యితో కూడా చుట్టుకోవచ్చండి ఈ లడ్డూలు. కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు కట్టుకోవాలి వీటిని. కొబ్బరి లడ్డూలు హెల్త్కి చాలా మంచిది, పిల్లలకు పెద్దవాళ్ళకి కూడా. కొబ్బరితో చాలా వెరైటీస్ చేయొచ్చండి. స్వీట్ చేసుకోవచ్చు, హాట్ కూరలు, కర్రీస్లో చాలా రకాలుగా వాడుకోవచ్చండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. ఇది పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఆరోగ్యపరంగా మనం ఇంట్లో చేసుకున్నది ఏ రెసిపీ కూడా హెల్త్కి చాలా మంచిదండి. అయిపోయిందండి కొబ్బరి లడ్డు. ఇంట్రెస్ట్ లేనిదే ఏది చేయలేమండి. నాకు వంట చేయటం అన్నా చాలా ఇష్టం. అందుకే నేను ఈ కుకింగ్ రెసిపీస్ చాలా చేస్తానండి ముందు ముందు మరిన్ని వీడియోస్లో. అయిపోయిందండి కొబ్బరి లడ్డు. సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అయిపోయిందండి కొబ్బరి లడ్డు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.